హాయ్ హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? అలాగా 2 డేస్ నుండి వర్షం పడుతుంది కదా, సరే నేను 2 డేస్ నుండి పైకి రాలేదు. అయితే వచ్చి చూశాను, అలాగా పాదు పైకి ఎక్కింది మంచిగా. అది ఏ పాదు అర్థం కాలేదు నాకు. అయితే నేను 3-4 విత్తనాలు అయితే వేసాను ఒకే బకెట్లో. అది ఏ పాదు అర్థం కాలేదు నాకు. మీకు అర్థమైతే కామెంట్ చేయండి. పైకి అలా కర్ర పెడితే అలా ఎక్కింది. ఇదిగోండి చామంతి నార వేసాను. వేస్తే ఫస్ట్ టైం అలా పువ్వు పూసింది. చాలా బాగుంది కదా చామంతి పూలు. అది దేవుడికి గట్ట పెట్టడానికి బాగుంటుంది కదా అని నార తీసుకొచ్చి అలా బకెట్లో మట్టి పిలప్ చేసి అలా మొక్కలు వేసాను. ఫస్ట్ టైం అలాగా పూసినాయి చామంతి పూలు. ఒక కలర్ అయితే పూసింది, రెండో కలర్ అయితే మొగ్గలు గట్ట ఉన్నాయి, ఇంకా ఏం పూయలేదు, అదే కలరు తెలియట్లే. 3 కలర్స్ తెచ్చాను. ఒకటైతే బాగా పూసింది, బాగానే ఉంది. అదిగోండి చూడండి, చాలా బాగుంది కదా చామంతి పూలు. ఇవన్నీ చాలా అయితే మొగ్గలు అయితే చాలా వచ్చాయి. అయితే ఇంకా పూలు అయితే ఇంకా పూయలేదు, ఇంకా టైం ఉన్నట్టుంది. గులాబీ మొక్కలు అయితే నిన్న వర్షానికి అలా అయిపోయింది, మొగ్గలు అయితే ఏమీ లేవు. అదిగోండి ఇది దేవుడి కాడయే పూలు, తెల్ల పూలు బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి. దేవుడికి పెట్టుకుంటే బాగుంటుంది. దానికి మొగ్గలు గట్ట వచ్చాయి. అదే ఫస్ట్ టైమే బతికింది అలా చెట్టు. ఏమైనా పోయిన ఏమైనా వస్తువులు బకెట్లు గట్రా ఉంటే అలా మొక్కలు వేసేస్తాను నేను పైకి వచ్చేసి. అదిగోండి అక్కడ పాదులు, దోసకాయ పాదు గట్ట వేసాను, వస్తుంది ఇప్పుడే ఫస్ట్ పువ్వు పూసింది. అదిగోండి చిక్కుడుకాయలు చూడండి ఎలా భలే వచ్చినాయి కదా, ఫ్లవర్స్ వచ్చి అలా దాంట్లో చిక్కుడుకాయ వచ్చింది. ఏదైనా మనం పండించుకున్న పంట చాలా బాగుంటుంది, ఎందుకంటే మనం మందులు గట్రా ఏమి వేసుకోం కాబట్టి అలాగ న్యాచురల్గా ఉంటుంది. మనం పండించుకుంటే చాలా బాగుంటాయి, వండుకోవడానికి కూడా చాలా ఇదిగా ఉంటుంది. చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం చిక్కుడుకాయ వచ్చింది కదా. అదిగోండి మొత్తం వచ్చేసి. ఇదిగోండి ఇది శంఖం పువ్వుల చెట్టు. అది దేవుడికి, శివుడికి చాలా ఇష్టం అంట అని తెచ్చాను నేను. ఇప్పుడే వచ్చింది అది కూడా ఫస్ట్ శంఖం పువ్వు కదా. శివుడు చాలా ఇష్టపడతారంట శంఖం పువ్వులు. అందుకని నేను అమ్మ వాళ్ళ ఇంటికాడికి వెళ్ళినప్పుడు ఒకసారి నేను చిన్న మొక్క తీసుకొచ్చాను, అలా వచ్చింది. అది పాదులా పాకుద్దంట. అయితే ఒక పువ్వు అయితే పూసింది, బ్లూ కలరు, చాలా బాగుంది కదా.
కలబంద చెట్టు గట్ట తెచ్చాను. ఇది బెండకాయ, ఇది కూడా ఫస్ట్ టైము ఇప్పుడే వచ్చినాయి, పిందులు వచ్చినాయి. రెండు రెండు బెండకాయలు వచ్చినాయి చూడండి, భలే వచ్చినాయి కదా. ఏదైనా మనం పండించుకుంటే కొంచెం ఏదో హ్యాపీగా ఉంటుంది, ఏమైనా వచ్చినా అదొక ఆనందం కదా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్. ఎప్పుడు సబ్స్క్రైబ్ చేస్తేనే గంట సింబల్ కొట్టండి సబ్స్క్రైబ్ చేసుకొని, ఎందుకంటే గంట సింబల్ కొడితేనే కదా నేనేం పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది, ప్రతి వీడియో మీకు వస్తాయి. మర్చిపోకుండా ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్. ఇంకా అలా వచ్చి ఇంకా పువ్వులు గట్రా చూసుకొని ఇంకా కిందకి వెళ్ళిపోయాను. అదిగోండి వైట్ కలర్ చాలా బాగుంది, అది నాకైతే బాగా నచ్చింది. అది చాలా పెద్ద చెట్టు అవుతుందంట, బట్ నేను ఇంకా బకెట్లోనే వేసాను, ఇంకా వేసుకోవడానికి దారి లేదు కదా. శంఖం పూలు కోసుకొని ఒకటి కోసాను దేవుడికి పెడదామని. ఇంకా కోసి ఇంకొస్తాం పాదు ఊగుతుందని ఇంకా అలా తాడు కట్టాను. తాడు కట్టేసి అలా పాకుద్ది మెల్లిగానే. తర్వాత అక్కడ గడ్డి పువ్వు ఉంది, గడ్డి పువ్వు చెట్టు వేసాను నేను. చూడండి పింక్ కలర్ చాలా బాగుంది కదా, చాలా క్యూట్గా ఉంది, బాగుంది కదా.